అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోళ్ళ అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోళ్ళ. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. AP deputy CM Pawan sir full fire అవుతుండు కదా తోటి యాక్టర్ల మీద. తిరుమల ఎంకన్న లడ్డూ మీద రచ్చ నడుస్తున్నది తెలిసిందే కదా. ఇక లడ్డూ మీద హిందువులుగా బయటకు వచ్చి మాట్లాడకపోగా సెన్సిటివ్ సబ్జెక్టు, కాంట్రవర్సీ సబ్జెక్ట్ అని జోకులేసుకుంటారా? ఇదేమన్నా మంచి పద్ధతేనా అని మండపడబట్టిండు. పవన్ సారు ఎంకన్న లడ్డు కల్తీ అయిందని తెలిసినప్పటి సంది చాలా రంది పెట్టుకున్నాడు. తిరుమలేశ మమ్మల్ని మన్నించు స్వామి అనుకుంటా 9 వద్దుల దీక్ష పట్టిండు. ఇవాళనైతే విజయవాడ కనకదుర్గమ్మ వారి గుడికి పోయి గుడిని శుద్ధి చేసిండు. ఇక 1 తారీఖు నాడు ఎంకన్న స్వామి గుడికి పోయి ఆడ శుద్ధి చేస్తాడట, అటే ఇంకా మాల విరమణ చేస్తాడట. అయితే ఇలా దుర్గమ్మ గుడి మెట్లు శుద్ధి చేసినాక పవన్ సార్ తోటి సినిమాల మీద మస్తు ఫైర్ అయిండు. నిన్న సత్యం శివం సుందరం సినిమా ఫంక్షన్లో హీరో కార్తీక్ని లడ్డూ కావాలని అని అడిగితే లడ్డూ చాలా సెన్సిటివ్ ముచ్చటది, కాంట్రవర్సీలో లద్దమ్మా అని నవ్వుకుంటా అన్నాడు. ఆ మాటల మీద పవన్ సార్ బాగానే గరమైండు. గట్లట్ల ఇకిలిస్తారు లడ్డూ గురించి మాట్లాడితే, మీరంటే యాక్టర్గా గౌరవం ఉంది కానీ అసొంటి మాటలు మాట్లాడొద్దని సురుకులు పెట్టిండు. అటు ప్రకాష్ రాజ్ సార్ మీద కూడా బాగానే గరమైండు. నా గురించి నీకు ఎందుకయ్యా, లడ్డూ కల్తీ అయిందంటే నువ్వెందుకు భుజాలు తడుముకుంటున్నావు, అనవసర మాటలు మాట్లాడితే నాలుక చీరుతా అన్నట్టే వార్నింగ్ ఇచ్చిండు.
Prakash Raj garu, you have to learn your lessons. I respect you. It's not just Prakash Raj garu, all the people who thinks in the name of secularism, you're going haywire. Let me tell you guys, we are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. It's not fun for you, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget. Before you come and think 100 times and say, talk about Sanatana Dharma. Enough of this. చాలు. ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద.
ఇక పవన్ కళ్యాణ్ మాట్లాడిన దానికి ప్రకాష్ రాజ్ కూడా మొత్తము ఫైర్ అయినట్టే మాట్లాడిండు. నేను మాట్లాడుతుంది ఏంది, మీరు తిప్పుతున్నది ఏంది, నేను విదేశాలలో షూటింగులు ఉన్నా వచ్చినాక ప్రతి మాటకు సమాధానం చెప్తా, జర ఈ మధ్యలో గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్లో ఏమైనా అర్థం చేసుకునేది ఉంటే నా ట్వీట్ మళ్ళీ ఒకసారి చూసి అర్థం చేసుకోండి అని చెప్పుకొచ్చిండు ప్రకాష్ రాజు.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. 30వ తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను.
ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఒకప్పుడు షేగువేరా వారసుని అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్, మార్కు సిద్ధాంతాలు నాకు ఆదర్శమని వల్లించిన పవన్ కళ్యాణ్ సారు ఇలా సనాతన ధర్మం, ధర్మ పరిరక్షణ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు అని అటు ఎర్రన్నలేమో పవన్ సార్ని ఎక్కిరిస్తాండ్రు. మరి చూడాలి ఈ పంచాది ఏడుదాకా పోతుందో. కానీ కార్తీక్ కూడా మళ్ళా ట్విట్టర్ వేదికగా సారీ చెప్పుకొచ్చినట్టే ముచ్చట తినబడుతున్నాయి. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ సారు ప్రజాపాలన రాజ్యంలో పేదోళ్ల కోనీతి, పెద్దోళ్ళ కోనీతి వర్తిస్తుంది. మీ కాడ పైసలుంటే వర్కింగ్ డే రోజు హైడ్రా వాళ్ళు నోటీసులు ఇస్తారు. మీ కాడ పైసలు లేకుంటే సెలవు రోజు చూసి కూలగొడతారు. మన ముఖ్యమంత్రి revanth reddy సారు బుల్డోజర్ పెద్దోళ్ళను విడిచిపెడుతుంది, చిన్నోళ్లను చిదిమేస్తుంది. ఇదే ఇందిరమ్మ రాజ్యం. ప్రజాపాలన అసలు సీక్రెట్ అని అనిపిస్తుందట సర్కారు పోకడ చూసినోళ్లకు. మార్పు కావాలని కోరుకున్న జనాలకు బతుకులే బజాట్ల పాలయ్యే మార్పు వస్తుంది అనుకోలేదని ఇప్పుడు నెత్తినోరు కొట్టుకుంటారు. కేసీఆర్ అన్నా నువ్వేడున్నావు, నువ్వే రావాలనన్నా, మమ్మల్ని కాపాడన్నా అని రెండు చేతులెత్తి దీనంగా అర్థిస్తున్నది చూస్తుంటే ఈ రాష్ట్రంలో పబ్లిక్ ను కేసీఆర్ ఎట్లా తన రెక్కల కింద కాపాడుకుందో ఇప్పుడు అర్థమైతుంది ఒక్కొక్కలకు. ఇదేనా కాంగ్రెస్ వాళ్ళు ఆశ చూపిన ప్రజాపాలన? పేదోళ్ల గూడుగూలగొట్టి నిల్వ లీడ లేకుండా చేసుడేనా మీరు తెచ్చిన గొప్ప మార్పు? పేదలిండ్లే చెరువులుంటే మరి ఎంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల ఇండ్లు చేన్లు చెరువుల్లో లేవు? మరి వాళ్ళ జోలికి ఎందుకు పోతలేరు? ఓహో, పేదోళ్లకు నోరు లేదనే కదా, అలా తన పైసలు లేవనే కదా. ఇల్లు కూలగొడుతుంటే ఎల్కేజీ చదివే వేదశ్రీ తన పుస్తకాలు తీసుకునే టైం కూడా ఇయ్యలేరా మీరు? 50 ఏళ్ల కస్తూరిబాయి తన జీవనాధారమైన చెప్పుల దుకాణం కోల్పోయి రోధిస్తుంటే మీకేం గింత కలుక్కుమనలేదా? 72 గంటల కింద కొన్న ఇల్లు కండ్ల ముంగట నేల కూలుతుందని గుండెలు అవిసేటట్టు ఏడుస్తుంటే మీ రాతి గుండెలు కరగలేదా? సెకండ్ కూడా టైం ఇచ్చే ప్రసక్తే లేదన్న హైదరాబాద్లకు మరి సీఎం అన్న తిరుపతి రెడ్డి గారికి నెలల కొద్ది టైం ఎట్లిచ్చిండ్రు? ఎందుకు నోరు మెదుపుతలేదు? కోర్టుల స్టే తెచ్చేదాకా ఎందుకు అలా జోలికి పోలేదు? సామానుల ఇండ్లు నేల కూలుస్తున్న ఈ రావణ కష్టంలో మట్టి అంటుంది బహుశా ఒక తిరుపతి రెడ్డి అన్నల ఇల్లే. అన్న తిరుపతి రెడ్డి అన్న, మీ తమ్మునికి మీరన్న చెప్పుండ్రన్నా, మీ తమ్ముడు పంపుతున్న బుల్డోజర్ల కింద నలిగిపోతున్న సామాన్యులు ఎంతమంది ఉన్నారన్నా, అలా ఉసురు తలుగుతుందని చెప్పుండ్రన్నా, పేదల ఏడుపు సర్కారుకు మంచిది కాదని చెప్పుండ్రన్నా అని కేటీఆర్ సార్ ట్విట్టర్లో తిరుపతి రెడ్డి అన్నను కోరబట్టిండు. తిరుపతి రెడ్డి అన్న ఇల్లు కాపాడుకున్నట్టు మంది కూడా వాళ్ళ ఇల్లు కాపాడుకునే కిటికేందో చెప్తే వాళ్ళంతా బాగుపడతారు కదా, తిరుపతి రెడ్డి అన్న పేరు తలుసుకుంటారని అనబట్టిండ్రు జరుగుతున్న దారుణాలు చూసినోళ్ళు. కాంగ్రెస్ లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పరిస్థితి జూబ్లీ బస్టాండ్ అయింది. కేటీఆర్ అని ఎమ్మెల్యేస్ ఓ ఊరి పట్వారీ అయిన పొరుగుర్ల అనామకుడే అన్నట్టు బీఆర్ఎస్ పార్టీల బిందాసుకున్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరినాక ఎటుగానోళ్ళు అయిండ్రు. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న కాంగ్రెస్ వాళ్ళమని ధైర్యంగా చెప్పుకునే తాకత్ ఇళ్ళకు లేదు. వాళ్ళు మా పార్టోళ్ళు అని చెప్పుకునే ధైర్యం కాంగ్రెస్ వాళ్ళకు లేదు. రొంటుకు జడ్డ రేవల్ లెక్క అయింది ఆ పార్టీ ఫిరాయించిన వాళ్ళ పరిస్థితి దుస్థితి అని వార్తలు పెడతాండు కేటీఆర్ సారు.
తేలుగుట్టిన దొంగ లెక్క అయింది కదా పార్టీ ఫిరాయించిన వాళ్ళ పరిస్థితి అని సురుకులు పెడతాడు కేటీఆర్ సారు. దమ్ముంటే వాళ్ళని కాంగ్రెస్ ఎమ్మెల్యేలని కాంగ్రెస్ వాళ్ళు ప్రకటించాలని డిమాండ్ చేసిండు. ఫిరాయించిన వాళ్ళు కూడా నియతగల్లోళ్ళు అయితే కాంగ్రెస్లో చేరినమని బహిరంగంగా చెప్పుకోవాలని అనబట్టిండు. చెప్పలేరు, చెప్తే అనర్హత వేటు పడుతుందన్న భయం పుచ్చుకున్నదని తెలుసు. ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి జూబ్లీ బస్టాండే అయింది, అటు ఇటు కాకుండా అయిపోయిందని కర్రు కాల్చి వాతలు పెట్టిండు కేటీఆర్ సారు.
మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి అంటాడు, ఇగో ఆ అక్కలను నమ్ముకుంటే నీ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు. నన్ను ఏదో అక్కలను ఇన్సల్ట్ చేసుకుంటా, ఆడబిడ్డలను అవమానించుకుంటా ఇష్టం వచ్చినట్టు ఒర్లిండు. ఇలా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి, చెప్పు దమ్ముంటే, నువ్వే చేర్చుకున్నావు కదా ఇంటింటికి తిరిగి 10 మందిని, ఇలా ఏమైంది వాళ్ళ బతుకు? జూబ్లీ బస్ స్టాండ్ అయింది. ఆ 10 మంది ఎమ్మెల్యేల బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అయింది. నువ్వు కాదనబడితే మేము కాదనబడబట్టి రేపు ప్రజలు కూడా చీకొడతారు, బుద్ధి పక్కా చెప్తారు.
నిజానికి కేటీఆర్ సార్ అనకున్నా కూడా పార్టీ మారిన వాళ్ళ పరిస్థితి అయితే దారుణంగా ఉన్నది. తలుపులు వేసుకొని ఏడ్చే కథ అవుతుందట. నియోజకవర్గంలో నిండుగా ఏ పార్టీ కండు వేసుకొని తిరగలేని గతి పట్టింది. బయటకు పోతే మీడియా వాళ్ళు ఏ పార్టీ లీడర్ మీరు అని నిలదీస్తుండ్రని లోపట లోపట గుమిలిపోతుండ్రట. కానీ మీదకు చూడ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుండ్రని గుసగుసలు పెట్టుకుంటుర్రట పార్టీ మారిన ఎమ్మెల్యేల గురించి ఎరకైనోళ్ళు. ఆర్టీసీ ప్రైవేటీకరణ దిశగా అడుగులేస్తుందా? సర్కారు ఆర్టీసీని గుదిబండగా భావించి బరువు దించుకోవాలని చూస్తుందా అంటే అవుననే జవాబులు వినబడుతున్నాయట. బస్ భవన్ దిక్కు ఎలక్ట్రికల్ బస్సుల పేరుతోటి ప్రైవేటీకరణకు దర్వాజులు కుల్లబెడుతుండ్రన్న గుసగుసలు వస్తున్నాయట. ఆర్టీసీ అంటేనే గుదిబండ లెక్క అయింది. దాన్ని ఎట్లయినా మన మెడల మీదకెళ్ళి దించుకోవాలని సర్కారు ఇకమత్ చేస్తుందని ఇడికిడి. అందుకే ప్రైవేట్ వాళ్ళను సంస్థలకు పిలిచి వాళ్ళకి అప్పచెప్తే ఆ తర్వాత తిప్పలేవో వాళ్ళే పడతారన్నట్టు చూస్తుండ్రట. కాలుష్య నివారణ పేరు మీద 3000 ఎలక్ట్రిక్ బస్సులను హైర్ చేసుకొని డ్రైవర్లు కండక్టర్లంతా ప్రైవేట్ సిబ్బందినే పెట్టుకోవాలని చూస్తుందట. డీజిల్ బస్సులు నడపబట్టి భారం బాగా పెరుగుతుంది. అదే ఎలక్ట్రికల్ బస్సులు అయితే ఖర్చు తక్కువ అవుతుంది. ప్రైవేట్ మెయింటెనెన్స్కి ఇస్తే మనకు దాని మెయింటెనెన్స్ తప్పుతుంది. అట్లా ఖర్చు తక్కువ చేసుకోవచ్చు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే కార్మిక సంఘాలతోటి లొల్లు ఉండదు, విలీనం కూడా చేసే అవసరం ఉండదు, దాన్ని అటకెక్కియవచ్చు. మన చేతులకు మట్టి అంటకుండా ఆర్టీసీని ప్రైవేటీకరణ చేయొచ్చు అన్న ఇకమతుల సర్కారు ముందడుగేస్తుందని మాట్లాడుకుంటారు ఆర్టీసీ వాళ్ళు. దీంతో ఉద్యోగుల లోపల టెన్షన్ షురువైంది. సర్కారు ప్రైవేటీకరణ మీద ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలని అంటున్నారు. మరి చూడాలి ఏమైతుందో. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసండు ముచ్చట్లు పట్టుకుని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.